హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మనం తులసమ్మ ఏపుగ్గా పెరగాలంటే ఏం చేయాలో తెలుసుకుందాము. మొక్క పైన ఇలా మనకు పొడవాటి గింజలు వస్తుంటాయి కదా, వీటిని మంజరీలు అని అంటారు. ఇవి ఉండడం వల్ల మొక్క అంతా పెరగకుండా ఉంటుంది. సో మీరు ఏం చేయాలంటే ఇవి ఎక్కువగా చెట్టు మీద ఉన్నప్పుడు తీసేసేయాలి. ఆదివారం రోజు తులసమ్మను కొయ్యకూడదు, అది చూసుకొని మిగతా రోజులు ఎప్పుడైనా తీసేయండి. అయితే మట్టి కూడా కొన్ని కొన్నిసార్లు మనం చాలా రోజులు మట్టి కుండీలో అలానే ఉండిపోతే కూడా వాటిలో సారం అంతా దిగిపోయి మొక్క అనేది పెరగదు. మన దగ్గర మంచిగా దొరికిన మట్టిని తీసుకొని ఎరుపు కానీ లేకపోతే నల్లరేగ ఏ మట్టి అయినా సరే దాంట్లో ఇలా కొబ్బరి పీచు వేసుకోవాలి. కొబ్బరి పీచు వేసుకోవడం వల్ల ఏంటంటే వేర్లు అనేవి ఇప్పుడు నార్మల్గా మట్టి అయితే గట్టిగా అవుతుంది కదా, అలా కాకుండా పీచు వేయడం వల్ల వేర్లు అనేవి మంచిగా పారుతాయి అన్నమాట. తర్వాత బనానా తొక్కలు ఉంటాయి కదా, వాటిని ఓవర్ నైట్ నీళ్ళల్లో ముంచి మట్టి మార్చుకున్న తర్వాత ప్రతిరోజు ఇలా మొక్కకు నీళ్ళు పోస్తూ ఉంటే మొక్క మంచిగా పెరుగుతుంది. ఐడియా నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.